భారత జనగణన 2027 నిర్వహణకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసిన మార్గదర్శకాలను అనుసరించి జిల్లాలో అవసరమైన అన్ని చర్యలు చేపడుతున్నట్లు తూర్పు గోదావరి ఇన్ఛార్జి జిల్లా కలెక్టర్ వై మేఘస్వరూప్ తెలిపారు.
న్యూఢిల్లీ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నిర్వహించిన సమీక్ష సమావేశంలో కేంద్ర ప్రభుత్వ డైరెక్టర్ ఆఫ్ సెన్సెస్ జె నివాస్ పాల్గొనగా, అమరావతి నుంచి సర్వీసెస్ ప్రత్యేక చీఫ్ కార్యదర్శి ఎస్కే రావత్ హాజరయ్యారు. స్థానిక కలెక్టరేట్ నుంచి ఇన్ఛార్జ్ జిల్లా కలెక్టర్ why మేఘాస్వరూప్తో పాటు జిల్లా స్థాయి అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారత జనగణన నిర్వహణకు సంబంధించి కేంద్ర హోంశాఖ పరిధిలోని Registrar General Census Commissioner of India జారీ చేసిన ఆదేశాలు, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాధారణ పరిపాలన శాఖ ద్వారా జారీ చేసిన సూచనల ప్రకారం చేపట్టవలసిన చర్యలపై చర్చించారు. జిల్లాలో అధికార యంత్రాంగాన్ని సిద్ధం చేయడం జరుగుతుందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసిన మార్గదర్శకాలను పూర్తిగా అమలు చేస్తూ జనగణనను విజయవంతంగా నిర్వహించేందుకు జిల్లా యంత్రాంగం సమన్వయంతో పనిచేస్తుందని మేఘస్వరూప్ తెలిపారు. జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి, కుమార్, శాస్త్రి, అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
I mean to say that this is a process which I have been already doing for two SCs and STs. And it will be extended to all the